ప్రజలు చాలా ఆనందంగా 4,000 రూపాయల పెన్షన్లో కానీ, తల్లికి వందనంలో కానీ, ప్రతి ఒక్క బిడ్డకి 15,000 రూపాయల విషయంలో అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఇటువంటి పరిపాలన బ్రహ్మాండంగా రానున్న కాలంలో కూడా అందిస్తారని చెప్పి ఆశిస్తున్నారు. అట్లాగే వచ్చే 4 ఏళ్లలో కూడా ఎంతవంటి సుపరిపాలన ప్రజలందరికీ కూడా ఇది చక్కటి ప్రభుత్వం. ఇటువంటి ప్రభుత్వంలో అనేక సంక్షేమం పేదల పట్ల కూటమి ప్రభుత్వం చేస్తుంది. దానిలో భాగంగా రేపు మహిళలకు ఉచిత బస్సు కానివ్వండి, వంట గ్యాస్ కానివ్వండి, వివిధ రకరకాలైన ప్రజలకి, మధ్యతరగతి వాళ్ళకి, బడుగు బలైన వర్గాలకి ఏ విధంగా సంక్షేమం అందించడమే ముఖ్య ఉద్దేశంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ప్రజలందరూ కూడా ఆనందంగా ఎమ్మెల్యే గారిని స్వాగతం పలుకుతున్నారు. మీరు అందరూ చూసిన విషయమే. మీరు చెప్పారు ఇందాక మహిళల మీద ఏంటనేది, వాళ్ళు మాట్లాడే భాష ఏ విధంగా కొవ్వూరు ఎమ్మెల్యే గారు గౌరవ మా తెలుగుదేశం పార్టీ ప్రశాంతి గారు మీద మాట్లాడారు, మనం అందరూ చూసినాం. ఇటువంటి విచిత్రమైన మనుషుల గురించి మనం మాట్లాడాల్సిన సభ్యతా సంస్కారం మనకు మా తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు నేర్పారు. వాళ్ళ గురించి మాట్లాడుకుంటాం కన్నా మేమేం చేస్తాం, మేము రానున్న కాలంలో ఏమైతే మంచి పరిపాలన అందిస్తాం, ప్రజలకు ఏ విధంగా అభివృద్ధి చేస్తాం, ఇక్కడ లోకల్గా స్ట్రీట్ లైట్ కానివ్వండి, సిమెంట్ రోడ్లు కానివ్వండి, కాల్వర్ట్స్ కానివ్వండి, ప్యూర్ డ్రింకింగ్ వాటర్ విషయంలో కానివ్వండి, తెలుగుదేశం పార్టీ అట్లాగే కూటమి నాయకులందరూ కూడా ఐక్యతగా పనిచేసి ప్రతి పేదవాడికి అండగా రానున్న కాలం నిలబడుతుందని చెప్పి తెలియజేస్తాను. Thank you. మేము 50 రోజుల్లో ఇప్పటికే 340 కోట్లు వర్క్ పిలిచాం. ఇంతకన్నా మేము నిదర్శనం ఏం కావాలి? చూసుకోండి, రికార్డ్స్ వెరిఫై చేసుకోండి, ఎన్ని టెండర్లు పిలిచాం, ఏ రోడ్లోకి వెళ్ళినా, ఏ సందులోకి వెళ్ళినా, ఏ గొంతులోకి వెళ్ళినా, ఏ వీధిలోకి వెళ్ళినా, ఏ బజార్లోకి వెళ్ళినా అభివృద్ధి ఏ విధంగా జరుగుతున్నది అనేది కంటికి కళ్ళ కనపడుతుంది. దీన్ని మీరు కూడా చూసి విచారించి ఎట్లా జరుగుతుంది అభివృద్ధి అనేది కూడా మీకు మీరు ఒక నిర్ణయానికి రండి. అంతేగాని ఎవరెవరో చెప్పిన మాటలు వినబాకండి. మీకు ప్రతిదీ ట్రాన్స్పరెంట్గా తెలుగుదేశం పార్టీ ఇక్కడ మేము అభివృద్ధి చేస్తున్నాం కూటమి నాయకత్వంలో. ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ భాగస్వాముల అభివృద్ధిలో తప్పకుండా గుంటూరు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుందని ఆశ.